అమెరికాలో kilauea అగ్నిపర్వతం విస్ఫోటనానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పర్వత శిఖరాగ్రం నుంచి అగ్నికిలలు ఎగిసిపడుతున్నాయి. రెండు వందల అరవై అడుగుల ఎత్తు వరకు ఆ లావా ఎగిసిపడుతోంది. పేలుడు తర్వాత ఉపరితలంపై లావా ప్రవహిస్తోంది. అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్లోని అతి పురాతనమైన అగ్నిపర్వతమే ఈ kilauea. అగ్నిపర్వతం ఎగిసిపడి ఆ లావా కిందకు జారి ప్రవహిస్తోంది. పర్వత శిఖరాగ్రం నుంచి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. రెండు వందల అరవై అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడి ఆ లావా కిందకు జారి కొన్ని కిలోమీటర్ల వరకు ప్రవహిస్తోంది. అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్లో ఉంది ఈ అతి పురాతనమైన అగ్నిపర్వతం kilauea.